అటువంటి బాలకృష్ణ గారు ఏదో నిమిత్త మాత్రం అలాగా వచ్చి వెళ్ళి ఎప్పుడు చూసినా మా వై
అన్ని క్యాడర్ల వారికి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకున్న సందర్భంగా ఈనాటి గడప టచ్ చేస్తా ఉన్నాం. అభివృద్ధి అనేది లేకపోతే ఎక్కడో ఒక దగ్గర మీ మీ సమక్షంలోనే మేము తిరుగుతా ఉన్నాం. అభివృద్ధి లేకపోతే ప్రజలు తిరగబడరా? ఇప్పుడున్న చైతన్యవంతులైన ప్రజలు ఇంత చైతన్యంలో తిరగబడతారా లేదా? నూటికి నూరు శాతం తిరగబడతారు. ఎక్కడ కూడా ఒక్క చీత్కారం ఎదురు కాలేదు. వాళ్ళు ఇంకా అన్ని దగ్గరికి వెళ్తే మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నారు, మనస్ఫూర్తిగా సాగనంపుతున్నారు, హారతులు పడుతున్నారు Ysrcp నాయకులు. అభివృద్ధి అంటే ఏంటో చెప్తే ఒకసారి లిస్టు చదువుకుంటా పోతే మీకే రాసుకోవడానికి దాదాపు అర్ధ గంట పడుతుంది పథకాలకు సంబంధించి. ఇన్ని పథకాలు తీసుకుని వచ్చి భారతదేశ చరిత్ర అంతా తిరగరాస్తే కూడా జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తా ఉంది ఈరోజు. మీరు చూస్తా ఉన్నారు, నిన్ననే అమెరికాకు సంబంధించిన వ్యక్తి కూడా ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం, దీన్ని కూడా ఫాలో. ఈసారి నేను నిజంగా చెప్తున్నా, ఇది అంతర్గత విషయం అయినా కూడా బహిరంగంగా చెప్తా ఉన్నా నేను. ఈసారి జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కాన గెలిస్తే యావత్ ప్రపంచం జగన్మోహన్ రెడ్డితో ఆయన చేసిన పథకాల వెంటే నడుస్తారనే సందర్భంగా నేను తెలియజేస్తాను. ఖచ్చితంగా ఆయన చేసిన అభివృద్ధి దాని వైపే అందరూ నడుస్తారు. వాళ్లకు శక్తి లేకనే ఈరోజు ఇన్ని పార్టీల చుట్టూ తిరిగి ఇంతమందితో తిప్పుకుని వాళ్ళ పార్టీలో ఉండే వాళ్ళందరినీ కూడా బీజేపీకి పంపాడు. ఆ బీజేపీలో ఉన్న ఎవరైతే సీఎం రమేష్, సుజనా చౌదరి, గోనుగుంట్ల సూర్యనారాయణ, ఇట్లా వాళ్ళు చాలా మంది బీజేపీకి పోయారు తెలుగుదేశం సంబంధించిన వాళ్ళు. వాళ్ళని తెచ్చుకోవడానికే అక్కడ వాళ్ళ ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గాల్లో వేరే వాళ్ళు లేరు వాళ్ళు. కాబట్టి బీజేపీ నుంచే వాళ్ళనే పోటీ చేపిస్తారు. జనసేనతో పొత్తు అంటున్నారు. జనసేనతో పొత్తు వాస్తవమైన పొత్తు కాదు. తెలుగుదేశం వల్లనే జనసేనలో పంపించి అక్కడి నుంచి కూడా పోటీ చేపిస్తారు. ఇదే తప్ప వాస్తవంగా వాళ్ళకి ఎవ్వరికి కూడా పోటీ చేసే సత్తా ఇండిపెండెంట్ గా ఎవరికి లేదని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఎందుకంటే ఆయనను రెండు సార్లు ప్రజలు గుడ్డిగా నమ్మి ఓట్లేసినా కూడా ఏ రోజు కూడా హిందూపురం అభివృద్ధి ఎలాగుంది, హిందూపురం నన్ను నమ్మి ప్రజలు ఓటలేశారు కదా, కనీసం వాళ్ళు ఎలా ఉన్నారు అని కూడా చూడడానికి కూడా రారు. వస్తారు, ఎప్పుడు వస్తారు? ఏ పెళ్లికో పబ్బానికో, లేకపోతే ఏ అట్లా తన సినిమా ఏదైనా రిలీజ్ ఉంటే ముందుకు అట్లా ప్రీ రిలీజ్ షో ఇవ్వడానికో వస్తాడు. బాలకృష్ణ గారికి ఒక్కటే సూటిగా అడుగుతున్నాం మా Ysrcp నాయకుల ద్వారా, ఓపెన్ ఛాలెంజ్ వేస్తున్నాం. బాలకృష్ణ గారు, మీరు ఇప్పుడు రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినారు. మీరుంటున్న ఏరియాలోనే రెండో వార్డు ఏదైతే చౌడేశ్వరి కాలనీ ఏదో మేం చేస్తున్న అభివృద్ధి ఏదో కనిపిస్తుంది. కనీసం మీరు ఆ వార్డులో ఉన్నారు కదా, మీరు ఎమ్మెల్యేగా ఆ ఇంట్లో స్థానికంగా ఉంటున్నారని చెప్పుకుంటున్నారు కదా, మీరు చెప్పుకోవడమే, ప్రజలైతే ఎవరూ నమ్మడం లేదు. వచ్చి కనీసం నేనున్న ఇంటి దగ్గర పరిసరాలు ఎలాగున్నాయి, కనీసం నేను ఏం అభివృద్ధి చేస్తున్నాను అని రండి, మీరు రండి, నేను వస్తాను. కనీసం ఆడ ఎలా అభివృద్ధి జరిగిందో ఒక్కసారైనా చూడండి. అలా వచ్చి ఊరికే సినిమా హీరో లాగా మీరు వచ్చేసేసి ఊరికే షో ఇచ్చి వెళ్ళిపోతారు. మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, లాస్ట్ సారి ఉన్నప్పుడు మీకు సంబంధించిన కౌన్సిలర్లే మన మార్కండేయ నగర్ కానీ అలాగే కొన్ని స్లమ్ ఏరియాస్ కానీ డ్రైనేజ్ దమకాన్ని మార్చేసినారు. అంటే వాళ్ళ సొంత లేఅవుట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి తగ్గట్టుగా చూసుకొని డ్రైనేజ్, మున్సిపల్ డ్రైనేజీకి సంబంధించింది డ్రైనేజే మార్చేసినారు. అదే విధంగా చూసుకుంటే మన గొల్లపల్లి రిజర్వాయర్ మీరు చేసిన అప్పుకి ఈ రోజు కూడా స్టిల్ ఈయన ఇప్పుడు కూడా మేము అరవై మూడు లక్షలు అప్పు కడుతున్నాం. మరి మీరు చేస్తున్న అభివృద్ధి ఎక్కడ? మేము ఊరికే మేము అన్ని సీట్లు తీసుకొస్తాం, ఇన్ని సీట్లు చేసుకొస్తామని అంటున్నారు. మీరు ధైర్యంగా నిజంగా మీ పార్టీ మీద మీకు నమ్మకం ఉంటే, మీరు నిజంగా మీరు కార్యకర్తలుగా మీరు పని చేస్తుంటే పొత్తులు పెట్టుకోకుండా రండి. మీ పార్టీ మీద మీకు అంత గౌరవం ఉంది కదా, పొత్తులు పెట్టుకో రాకుండా రండి. మళ్ళీ పొత్తులు ఎందుకు పెట్టుకుంటున్నారు? పొత్తులు పెట్టుకుంటున్నారంటే మరి మీ పార్టీ మీద మీకు నమ్మకం లేకున్నట్లే కదా. చంద్రబాబు నాయుడు గారు అంటారు, నేను ప్రజలకు అందరికీ కూడా షూరిటీగా ఉంటాను, ప్రజలకి ఎప్పుడు వెన్నెముకగా ఉంటాను, ప్రజల్ని ఎప్పుడు నేను బాగా చూసుకుంటాను. ఈయనకు ఆరు మంది షూరిటీ వేయకుండానే బయటికి రాలేకపోయాడు జైలు నుంచి. ఈయనకేంది ప్రజలకి ఇంకా షూరిటీగా ఏముంటాడు? ఇవన్నీ కేవలము మన Ysrcp ఎక్కడ ఇంకా బ బలమవుతుందో, ఇంకా ఎక్కడ ఇంకా బలపడతారో అనే భయం పుట్టుపోయింది టీడీపీ వాళ్లకు. వీళ్ళు టీడీపీ వాళ్ళు ఎన్ని నాటకాలు ఆడినా, ఎన్ని ఇంకెన్ని పొత్తులు పెట్టుకొని వచ్చినా ఈసారి మాత్రం ఖచ్చితంగా one seventy five one seventy five ఖచ్చితంగా మా వైఎస్ఆర్ జెండా ఖచ్చితంగా ఎగురుతుంది. ఖచ్చితంగా మా హిందూపురం నుంచి ఖచ్చితంగా మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారికి మేము ఖచ్చితంగా గిఫ్ట్ ఇస్తాం.
ముఖ్య ఉద్దేశం, నిన్నటి రోజున మన హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు ఒక మాట మాట్లాడారు. మా అధికార పార్టీ కౌన్సిలర్కి పార్టీలకు చేర్చుకొని ఒక మాట మాట్లాడారు. కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాము అని చెప్పేసి అని మాట్లాడారు. ఎవరిని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటారని ఈ సందర్భంగా నేను క్వశ్చన్ చేస్తున్నాను. గత ఎంతమందిని మీరు కళ్ళల్లో పెట్టుకొని చూసుకున్నారు? ఎన్నిసార్లు మీరు హిందూపూర్కి వచ్చారు? ఎవరిని చూసుకున్నారు? ఈరోజు ఎలక్షన్స్ వస్తున్నాయి.